సెప్టెంబర్ నెల mithuna rasi వారి రాశి ఫలితాలు. మీరు నమ్మినా నమ్మకపోయినా సెప్టెంబర్ నెలలో mithuna rasi వారికి జరగబోయేది ఇదే. వీరి జీవితంలోనికి అనుకోని మలుపు రాబోతూ ఉంది. ఊహకందని మార్పులను చూస్తారు. మరి mithuna rasi వారు ఈ సెప్టెంబర్ నెలలో ఎలాంటి మార్పులను చూస్తారో, వీరి జీవితం ఎలా మలుపు తిరగబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే mithuna rasi వారు ఈ సెప్టెంబర్ నెల శుభ ఫలితాలు పొందడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ సెప్టెంబర్ నెలలో mithuna rasi వారికి ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ నెలలో గ్రహాల సంచారం ఎలా ఉంటుందంటే, శనిగ్రహం కుంభరాశిలో వక్రించి ఉన్నాడు. గురుగ్రహం వృషభ రాశిలో, రాహువు మీనంలో, కేతువు కన్యారాశిలో ఉన్నాడు. కుజుడు మిథునంలో ఉన్నాడు. ఈ గ్రహాల సంచారంలో ఎటువంటి మార్పు ఉండదు. ఈ నెల సంచారం మార్చే గ్రహాలు ఏమిటి అంటే రవి, బుధ, శుక్ర మరియు చంద్రగ్రహాలు. ఈ గ్రహాలు తమ సంచారాన్ని మార్చుకుంటున్నాయి. సెప్టెంబర్ 16న సూర్యుడు కన్యలోనికి ప్రవేశిస్తాడు. అదేవిధంగా బుధుడు సెప్టెంబర్ 5న సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత మళ్ళీ సెప్టెంబర్ 23న కన్యారాశిలోనికి సంచారాన్ని మార్చుకుంటున్నాడు. శుక్రుడు కన్యలో నీచ స్థానంలో ఉన్నాడు. సెప్టెంబర్ 18న తులలోకి ప్రవేశిస్తాడు. చంద్రుడు నెల ప్రారంభంలో కర్కాటకంలో సంచారము చేసి ఆ తర్వాత మిథునంలోనికి ప్రవేశిస్తాడు. ఈ గ్రహాల సంచారం వల్ల సెప్టెంబర్ నెలలో mithuna rasi వారికి ఎలా ఉంటుందో చూద్దాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు మరియు పునర్వసు 1, 2, 3 పాదములలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. mithuna rasi యొక్క గ్రహాధిపతి బుధుడు. ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. చక్కని ఊహాశక్తి, సృజనాత్మకత ఎక్కువగా ఉంటాయి. జ్ఞానం ఉన్న వారిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. పనిలో అటువంటి భాగస్వామి కావాలని కోరుకుంటూ ఉంటారు. కానీ వివాహ భాగస్వామి విషయంలో వారిని అధిగమించాలి మరియు తమ ఆధీనంలో ఉంచాలి అని చూస్తూ ఉంటారు. మూడవ వ్యక్తి కారణముగా వివాహములో మనస్పర్ధలు వచ్చు అవకాశము ఉన్నది. తరచూ ప్రయాణాలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. స్నేహితులతో మంచిగా ఉంటారు. కానీ వీరి స్నేహితులు వీరిని చూసి అసూయపడుతూ ఉంటారు. చదివిన చదువుకు పనికి సంబంధము ఉండదు. ఈ సెప్టెంబర్ నెలలో కూడా mithuna rasi వారికి అనుకూలంగానే ఉంది. ఈ నెల మీ జీవితం ఆనందంగా, ఉత్సాహంగా గడుస్తుంది. ఈ నెల మిమ్మల్ని కొందరు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరితో మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది.
లేనిపోని నిందలు పడతారు. మీరు శాంతంగా ఉండి మీ పనిని మీరు చేసుకుంటే ఎలాంటి సమస్య ఉండదు. ఈ నెల మీకు కెరియర్ పరంగా ఎదగడానికి అవకాశాలు వస్తాయి. మిథున రాశికి చెందిన వ్యక్తులు ఈ నెల కెరియర్పై దృష్టి పెట్టాలి. ముందు జాగ్రత్తను కలిగి ఉండాలి. అందరితో ఎక్కువగా కలవకపోవటం మంచిది. గొడవలకు అస్సలు వెళ్ళకండి. మధ్య వ్యక్తిగా ఉండి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ నెల మీకు చాలా వరకు బాగానే ఉంటుంది. మీరు మీ ఆలోచనలను సరిగ్గా వినియోగించుకుంటే సరిపోతుంది. మీ ఆలోచనలు వృద్ధి చెందుతూ ఉంటాయి. పనిపై శ్రద్ధ పెరుగుతుంది. కుటుంబంలో కొన్ని సమస్యలు వస్తాయి. మీరు బంధువులను, పెద్దవారిని కలిసినప్పుడు సరిగ్గా ప్రవర్తించకపోతే తిట్లు తింటూ ఉంటారు. మీరు కుటుంబ గౌరవాన్ని కాపాడుకోవాలని అనుకుంటే అందరితో గౌరవంగా ప్రవర్తించండి. నోరును అదుపులో ఉంచుకోవాలి. ఈ నెల మీ కోపమే మీకు సమస్యలను తెచ్చిపెడుతుంది. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ప్రశాంతమైన వాతావరణంలో తిరగండి. ఈ నెల మీకు గ్రహాల అనుకూలత బాగుండటం వల్ల కొన్ని లాభాలు కలుగుతాయి. మంచి పనులు చేస్తారు. 10 మందికి సహాయం చేయగలుగుతారు. దైవ కార్యాలలో పాలు పంచుకుంటూ ఉంటారు. ఆధ్యాత్మిక విషయాల్లో పాలు పంచుకుంటూ ఉంటారు. రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ నెల ప్రజలతో సమయం గడిపితే భవిష్యత్తులో మంచి పేరును పొందుతారు. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. అన్నిటిలో శుభాలే జరుగుతాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ నెల సంబంధం కుదురుతుంది. ప్రేమ జీవితం గడిపేవారు జాగ్రత్తగా ఉండాలి. మీరు ప్రేమించిన వ్యక్తులతో కఠినంగా ప్రవర్తించి వారిని బాధ పెడతారు. వారు దూరమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ నెల మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. లేదంటే బంధుమిత్రుల నుండి శుభవార్తలను వింటారు. విందు వినోదాలలో డబ్బును బాగా ఖర్చు చేస్తూ ఉంటారు. జీవనం ఆనందంగా సంతోషంగా నడుస్తుంది. కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల లాభాలు కలుగుతాయి. సంతానం వల్ల సౌఖ్యం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. ఈ నెలంతా బాగానే ఉంటుంది. కానీ కొన్ని సమస్యలు మిమ్మల్ని వేధించబోతూ ఉన్నాయి. బంధువులను కలిసినప్పుడు గతంలో జరిగిన గొడవల గురించి మాట్లాడకపోవటం మంచిది. ఈ నెల మిథున రాశికి చెందిన వారు అయిన వారి వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. మాట పట్టింపులు వస్తాయి. బంధువర్గంలో జరుగుతున్న గొడవలు ఆలస్యంగా తెలుస్తాయి. కాబట్టి బంధువర్గం వారితో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వారితో ఏ విషయాన్ని అతిగా చర్చించకండి. మీకు తెలియని వ్యక్తుల గురించి, వారి స్వభావం గురించి మాట్లాడకండి. ఇక మిథున రాశి వారు ఈ నెల చేయకూడని తప్పుల విషయానికి వస్తే ఈ నెల ఎక్కువగా దూర ప్రయాణాలు చేయకండి. ప్రయాణాలు చేయటం వల్ల శారీరక గాయాలు అయ్యే ప్రమాదం ఉంది. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తే జాగ్రత్తలు పాటించండి. అవసరమైతే తప్ప దూర ప్రయాణాలు చేయకండి. అతివేగం ప్రమాదకరం. ఈ నెల మీరు వేగంగా వాహనం నడిపితే ప్రమాదం తప్పదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. బస్, ట్రైన్లో ప్రయాణం చేయాల్సి వస్తుంది.
ఆరోగ్యం బాగోలేకపోతే ప్రయాణం చేయకండి. అలాగే రిజర్వేషన్ అయితేనే ప్రయాణాలు చేయండి. కానీ తొందరపడి దూర ప్రయాణాలు చేయకండి. దూర ప్రయాణాలు చేసినప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. అలాగే ఆరోగ్యం విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం చేయకండి. ఈ నెల ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఛాతీ, గొంతు, వెన్నుముక, మోకాళ్ళు మరియు తుటికి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. సకాలంలో ట్రీట్మెంట్ చేయించుకుంటే వాటిని అధిగమిస్తారు. ఆరోగ్యం కోసం డబ్బును ఖర్చు చేయాల్సి వస్తుంది అనే ఆలోచనను మానుకోవాలి. అలాగే ఖర్చులను తగ్గించుకోవాలి. ఈ నెల మీకు ఆర్థిక పరంగా కొన్ని లాభాలు అయితే మాత్రం కలుగుతాయి. కానీ డబ్బులను పొదుపు చేసుకోండి. వస్తువాహనాలు కొనడానికి డబ్బును అతిగా ఖర్చు చేయకండి. మితిమీరిన ఖర్చుల వల్ల భవిష్యత్తులో ఇబ్బందులను ఎదుర్కొంటారు. డబ్బు ఇతరులకు ఇచ్చి మోసపోతారు. ఇతరుల మాట విని డబ్బును త్వరగా ఇవ్వకండి. ముఖ్యంగా వస్తువులను తాకట్టు పెట్టుకొని డబ్బులు ఇచ్చేవారు ఈ నెల వస్తువులను పరిశీలించకుండా డబ్బును ఇవ్వకండి. అలాగే దొంగతనాలు వల్ల కూడా మీరు మోసపోయే అవకాశం ఉంది. డబ్బు ఇచ్చే విషయంలో, డబ్బు తీసుకునే విషయంలో జాగ్రత్తలు వహించండి. దూర ప్రయాణాలు చేసే విషయంలో, ఆరోగ్య విషయంలో, డబ్బుల విషయంలో ఎలాంటి తప్పులు లేదా పొరపాట్లు చేయకుండా ఉండండి. ఈ మూడు విషయాలలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. బైక్పై లేదా కారులో వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు డ్రైవింగ్పై దృష్టి పెట్టండి. మీ వల్ల ఇతరులు ప్రాణాలు కోల్పోతారు. అలాగే విద్యార్థులు కూడా ఈ నెల చాలా అప్రమత్తంగా ఉండాలి. బయటకు వెళ్ళినప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్త వ్యక్తులు పరిచయమైనప్పుడు తొందరపడి ఏ విషయాలను చెప్పకండి. సోషల్ మీడియాలో పరిచయమైన వ్యక్తుల వల్ల పెద్దగా లాభాలు ఏమీ ఉండవు. మీ పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవటం వల్ల భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తవచ్చు. అయితే జాబ్స్ పరంగా మీరు కొందరు వ్యక్తులను కలవటం వల్ల లాభాలు కలుగుతాయి. వృత్తి వ్యాపార పరంగా కొందరు వ్యక్తులను కలిసే అవకాశం ఉంది. వారు ఇచ్చే సూచనలు మీకు మీ వ్యాపార అభివృద్ధికి సహాయం చేస్తాయి. కొత్త వ్యక్తుల పరిచయం వల్ల కొంతమందికి లాభాలు, కొంతమందికి నష్టాలు కలగవచ్చు. శత్రువులపై విజయం సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఎంత కష్టమైన పనినైనా సకాలంలో పూర్తి చేసి పై అధికారుల నుండి మెప్పులను పొందగలుగుతారు. సంతానం వల్ల, జీవిత భాగస్వామి వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ బంధువులతో కలిసి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి. స్నేహితుల వల్ల లాభాలు కలుగుతాయి. మీకు దూరమైన స్నేహితుల గురించి ఆలోచించకుండా మీతో ఉన్న స్నేహితులతో ఆనందంగా సమయం గడపండి.
ఈ నెల మీకు అనుకూలంగా ఉండాలి అంటే మీరు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అందరితో జాగ్రత్తగా ప్రవర్తించాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. ఈ నెల మీ రాశిలో రాహువు 10వ ఇంటిలో ఉంటాడు. దీని కారణంగా మీరు కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. కష్టపడి పనిచేస్తారు. శుక్రుడు సెప్టెంబర్ 18న తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. దీని కారణంగా విద్యార్థులకు మంచి లాభాలు కలుగుతాయి. మంచి విజయాలను పొందుతారు. బుధుడు 2వ ఇంటిలో ఉన్నాడు. దీని కారణంగా కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులను జాగ్రత్తగా చూసుకోవాలి. గురువు 12వ ఇంటిలో ఉంటాడు. దీని కారణంగా మీ డబ్బు ఖర్చు అవుతుంది. అయితే మీరు కేవలం అవసరాలకు మాత్రమే డబ్బును ఖర్చు చేస్తే సమస్యలు ఉండవు. కానీ అనవసరంగా డబ్బులు ఖర్చు చేస్తే ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. జన్మ కుజుడి ప్రభావం వల్ల మీరు శారీరకంగా గాయపడుతూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకే కోపం తెచ్చుకుంటూ ఉంటారు. అప్పటికప్పుడే కోపం చూపిస్తూ ఉంటారు. అప్పటికప్పుడే ప్రేమను చూపిస్తూ ఉంటారు. గొడవలకు కాలు దువ్వుతూ ఉంటారు. నచ్చిన పనులను మాత్రమే చేస్తారు. దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ నెల మీ జన్మ కుజుడి వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఈ నెలంతా గోవుకు నానబెట్టిన కందులు బెల్లము తినిపించాలి. రాముడిని పూజించాలి. శ్రీరామ రక్షా స్తోత్రాన్ని రోజుకు ఒక్కసారి అయినా సరే చదువుకోవాలి లేదా వినాలి. ఈ నెల రాముణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ నెలలో వచ్చే ఏకాదశుల నాడు విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించండి. కుదిరితే ఉపవాసం ఉండండి. ఈ నెలంతా రామనామం జపిస్తే మీ పనులలో కలిగే ఆటంకాలు తొలగిపోతాయి. అంతేకాదు మీకు ఎదురయ్యే సమస్యలు కూడా తొలగిపోతాయి. మరి మిథున రాశికి చెందిన వారందరూ కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఈ పరిహారాలను చేసి ఆనందంగా జీవించండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 2, 10, 12, 19, 21, 25, 30. ప్రతికూలంగా ఉన్న తేదీలు 5, 7, 14, 16, 23, 27. ఇవి మిథున రాశి వారి సెప్టెంబర్ నెల రాశి ఫలితాలు.